పిఠాపురంలో జూన్ నాలుగున ఎలా ఉండబోతుంది, ఏం చెప్తారు?
జూన్ నాలుగు జూన్ నాలుగులో పవన్ కళ్యాణ్ గారు కానీ అక్కడ ఉంటే దుమ్ము రేగిపోద్ది.
ముందు పిఠాపురంలో, తర్వాత స్టేట్ సంగతి తర్వాత చూద్దాం. ముందు పిఠాపురంలో జూన్
అక్కడ అక్కడ పోలీసుల వాళ్ళు కాదు ఇంకా.
దుమ్ము రేగిపోద్ది అంటారా? కానీ ఇంటెలిజెన్స్ ఏంటంటే పిఠాపురంలోని కాకినాడలోని అల్లర్లు జరిగే ఛాన్స్ ఉందని చెప్పి ఒక మాట ఒకటి వినిపిస్తుంది.
అంటే వాళ్ళు ఉడికిపోయి ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే, రాయలసీమ క్యారెక్టర్ తెలుసు కదా, ఏదోలాగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేద్దామని, అంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని. ఇప్పుడు ఏం చేస్తారు, మంచి ర్యాలీ చేద్దామని అనుకున్నాం అనుకోండి, పోలీసు ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వలన కొంచెం లారీలు ర్యాలీలు ఆపండి అంటారు. ఇలా ఇటువంటి క్రియేట్ చేయడం. తర్వాత ముఖ్యంగా కాకినాడ కౌంటింగ్ ఏరియాలో కొంచెం ప్రాబ్లమ్స్ రావచ్చని కూడా మాకు కూడా అనుమానం ఉంది. ఎస్పీ గారిని కలిసి ఇచ్చాం. పోలీసు కూడా పగడ్బందీ చర్యలు తీసుకుంటున్నారు.
ఓవరాల్గా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజారిటీ ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
స్టేట్లోనే ఫస్ట్ హయ్యెస్ట్ మెజారిటీ అయిందండి.
స్టేట్లోనే.
స్టేట్
అంటే చంద్రబాబు గారిని లేకపోతే వీళ్ళందరినీ, లోకేష్ గారిని ఇలా
హయ్యెస్ట్ మెజారిటీ. నేను అవన్నీ పేర్లు అన్నగానీ హయ్యెస్ట్ మెజారిటీ అయింది.
రేపు వర్మ గారి భవిష్యత్తు ఏంటంటే ఏం చెప్తారు?
భవిష్యత్తు నేను హ్యాపీగా ఉన్నాను. భవిష్యత్తుకి ఉంది రాజకీయంగా ఇద్దరు అధ్యక్షుల మధ్యన ఉన్నా నాకు ఏ పని కావాలంటే మా మా అవును, ఒక పని ఆయన చేస్తాడు, రెండో పని ఏం చేస్తారు, రెండు ఏం చేస్తారు, మూడు ఆయన చేస్తారు.
అంటే రాజకీయంగా అంటే ఇద్దరు అధ్యక్షుల్ని గుప్పిట్లో పెట్టుకున్నట్టున్నారు.
ప్రజలకు ఏది కావాలో అది చేస్తారు. నాకు పర్సనల్ పనులు ఏమి ఉండవు.
సరే, ప్రజలకి మీరు అన్నీ అంటే నాకు తెలిసి అప్పుడు చంద్రబాబు గారిని కలిసినప్పుడే మీ అజెండా కంటే కూడా ప్రజల అజెండాయే ఆయన ముందుంచారు.
అడిగా పురుషోత్తపట్నం అడిగాను, రెండు అడిగాను.
ఏలేరు, పురుషోత్తం పట్నం ఇవన్నీ కూడా అడిగారు, అవన్నీ మా బాగా వైరల్ అయ్యాయి, అవన్నీ ఓకే. సరే, మీకేంటి అంటే జనరల్గా ఒక రాజకీయ నాయకుడిగా ఉంటుంది కదా,
నా
ఎదగాలి, మనం కూడా ఉండాలి అని.
నాదేంటన్నది వాళ్ళిద్దరు చూసుకుంటారు. వాళ్ళిద్దరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను.
అంటే ఇందాక స్కిప్ అయింది, అంటే మంత్రి పదవి మీకు ఏమైనా హామీ ఇచ్చారా?
నేను నేను ఎవరిని నేను అడగను సార్.
మంత్రి పదవి ఏమైనా?
నేను పదవుల కోసం పనిచేయలేదు. ఒక పార్టీ డెసిషను, మా లీడర్ చంద్రబాబు నాయుడు గారి డెసిషను, అలయన్స్లో పనిచేయాలి. పనిచేసినప్పుడు నూటికి నూరు శాతం నిజాయితీగా పనిచేయాలి. అలాగే ఆయన్ని కలిసాక, ఆయన విధానం చూశాక ఇటువంటి వ్యక్తికి పనిచేయడం కూడా అదృష్టమని భావించాను నేను. ఆ విధంగా కసిగా పనిచేశాం. ఇప్పుడు నా గురించి నా నేను ఎక్కడ పనిచేస్తే బాగుంటుంది అన్నది వాళ్ళిద్దరూ ఆలోచించుకోవాలి. వాళ్ళిద్దరూ ఆలోచించి వర్మ నువ్వు ఏ ఏరియాలో పనిచేయంటే ఆ ఏరియాలో పనిచేస్తాను.
ఇప్పుడు మీకు పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కూడా తోడైంది, మంచి పెద్ద పదవే వస్తుంది అనేది టాక్. మంత్రి పదవి వస్తే మీరు
ఏదైనా వాళ్ళిద్దరూ ఏది నిర్ ఏది నిర్ణయిస్తే దానికి నేను కట్టుబడి ఉంటానండి.
ఇస్తే అది ఏ పదవైనా
పదవి అవ్వచ్చు, మామూలు వర్క్ అవ్వచ్చు, ఏదైనా అవనండి. నేను ఫలానా దాని కాదు, నేను ఎక్కడ ఉపయోగపడతాను, వర్మను ఎక్కడ వర్క్ చేయించుకోవాలన్నది వాళ్ళిద్దరి నిర్ణయం.